Hello hi, welcome back to my channel. ఈరోజు చూడండి, మా Uzair ఏదో కొత్త ప్రయోగం చేస్తున్నాడు. అది ఎట్లా ఉందంటే నాకైతే అది అవతార్ సినిమాలో అది ఉన్నట్టు ఉంది. మీకు ఇప్పుడు వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. ఖదీజా చూడండి ఎలా ఆడుతుందో. ఖదీజాకి ఏం పని ఉండదు, ఏదైనా అంటే అలిగి పడుకునిద్ది. చూడండి ఎలా చేస్తుందో. చూడండి గైస్, ఫస్ట్ టైం మా Uzair ఆ కుకీస్ని చూడండి ఈ విధంగా తలపైన కూర్చోపెట్టుకున్నాడు. చూడండి మా Uzair చూడండి ఎలా నుంచున్నాడు చూడండి, స్టాట్యూ అయిపోయాడు.
D D
ఏ Uzair ముండి ఉఠా. చూడండి గైస్, మా Uzair ఫేస్ చూడండి ఎలా ఉన్నాడు. ఏ బడా అల్లాను డర్ జాతే హో. చూడండి, ఫస్ట్ టైం మా Uzair.
భయం కొట్టట్లేదు ఫ్రెండ్స్.
భయం లేదా?
భయం లేదంట. రేపు రోజు కూర్చుద్ది వచ్చి.
ఒకసారి పైన చేయి పెట్టు.
లేదా మా గయా.
చూడండి గైస్, మా గైస్ చూడండి మా Uzair ఏదో చేశాడు అవతార్ లాగా. ఇది చూపి. ఏ అవతార్ అయిపోయాడు చూడండి మా వాడు.
ఎలా ఉంది?
మా ఖదీజా చూడండి ఎందుకు అలిగింది. క్యా హువా బోల్, క్యా హువా, ఎందుకు మా ఖదీజా అలిగింది?
నేను ఒక షార్ట్ చేస్తాను, తర్వాత ఒక షార్ట్.
పుట్టే మా Uzair చూడండి.
చూడండి
మా Uzair చూడండి ఎలా ఎగురుతున్నాడు.
అమ్మ, కొంచెం కూర్చో, వేకప్ చేయాలి. కొంచెం టోపీ తీయాలి.
చూడండి, నిన్న మా అమ్మాయి పూల జడ వేసుకుంది కదా, దాన్ని చూడండి Uzair ఎలా చేస్తున్నాడు. రే క్యా కర్తా హై రే.
ऐसा फिरा भैया.
ఏ
నేను ఇప్పుడే ఇలా ఎక్కుతున్నాను కదా, ఇలా ఎప్పుడు పడితే ఇలా పడిపోయాను నేను.
దివానీ నాథ్ హేతు.
చిప్పు చిప్ప చిప్పు చిప్ప చిప్పు చిప్ప.
చూడండి ఫ్రెండ్స్,
అరే ఎలా చేసావు ఒకసారి చూపించు. అది జడ నీకు ఎలా వచ్చింది? అవతార్ జడ.
చూడండి ఫ్రెండ్స్, అదే
అరే కింద పడిపోయింది.
నేను వేసుకుంటాను.
ఏ ఏ
ఖదీజా ఏక్ మినిట్.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా అనాలి టైట్గా. అది
ఏ ఇద్దరు కడే కడే. మా Uzair చూడండి హెయిర్ ఎలా వచ్చిందో ముందుకి. ఆహా, హెయిర్ స్టైల్ భలే ఉంది. అరే బీర్ దిఖా.
ఇదిగోండి నా జడ, ఇదిగోండి నా జడ.
ఛీ ఏం బాలా,
సూపర్ గా ఉంది కదా?
ఛీ బాలా,
బాగాలేదా మీకు? అలా
ఛీ
మీ జడ పెట్టి
A few moments later.
గడ్డం వచ్చేసింది ఉజేర్కి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
గడ్డం వచ్చేసిందా? అబ్బా, గడ్డం వచ్చింది.
ఏది ఏది? అరే
ఏ పట్ట
బాగుంది.
బాగుందా?
ఎంత బాగుంది.
మా ఖదీజా చూడండి ఏదో పిచ్చి పనులు చేస్తుంది, పిచ్చమ్మాయి.
నేను ఏదైతే పిచ్చి పనులు అయితే చేసుకుంటాను.
ఖదీజా చూడండి ఎగస్టాల్ చేస్తుంది. చూడండి షేక్ వచ్చాడు మా ఇంటికి. షేక్,
హాయ్, ఎట్లా ఉన్నారు?
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
నేనా విజయవాడ.
ఏవాడా?
విజయవాడ
విజయవాడ అంట, విజయవాడ.
విజయవాడ నుంచి వచ్చావా?
లేదు, పిచ్చివాడ నుంచి వచ్చా.
నేను ఇంకా అమెరికా నుంచో అరబ్ నుంచి వచ్చాము అనుకుంటున్నాగా, సౌదీ నుంచి.
నేను పిచ్చివాడ నుంచి వచ్చా.
పిచ్చివాడా?
పిచ్చివాడ
పిచ్చివాడా అంటే
మీకు తెలీదు. పిచ్చివాడ అంటే, పిచ్చివాడ అంటే తెలీదు.
పిచ్చివాడ అంటే చడ్డీ.
చూడండి గైస్, మా వాళ్ళు ఇంట్లో ఉంటే ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటారు. Uzair చూడండి ఎలా, మా
Bye friends.
Khadija చూడండి పిచ్చి పనులు చేస్తుంది.
చూశారు కదా గైస్ ఈరోజు వీడియో. తిరిగి రేపు వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు బాయ్, గుడ్ నైట్.